మన డిజిటల్ ప్రపంచంలో ప్రైవసీకి ఒక పెద్ద ముప్పు పొంచి ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి వచ్చిన కొత్త ఆయుధమే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 77. ఈరోజు దీని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క మాటతోనే ఈరోజు మన విశ్లేషణ మొదలవుతుంది. ఈ మాటల్లోనే సమస్య ఎంత తీవ్రమైందో అర్థమవుతోంది. ఇది మామూలు దొంగతనం కాదు, ఒకరి పర్సనల్ లైఫ్ని, వాళ్ల ప్రైవసీని దొంగిలించడం. ఈ చట్టాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం రామయ్య కథను చూడాలి. మనలో ఎవరికైనా ఎదురయ్యే అవకాశమున్న ఒక ఆరోపణ ఒక మనిషి జీవితాన్ని ఎలా తలక్రిందులు చేయగలదో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ఒకవైపు రామయ్య నేను చెయ్యలేదు అని చెబుతున్నాడు. మరోవైపు అతని ఫోన్లోని డేటా అది అబద్ధం చెప్పదు కదా. ఆ వీడియో ఎప్పుడు, ఎక్కడు నుంచి, ఎవరికి పంపబడింది అనే ప్రతి డీటెయిల్ అందులో ఉంటుంది. సో ఇది మనిషి మాటకి మెషీన్ డేటాకి మధ్య జరిగే పోరాటమన్నమాట. సరే, రామయ్య కథను కాసేపు పక్కన పెడితే అసలు ఈ వోయరిజం గురించి చట్టమేం చెబుతోంది? భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 77 దీనికి ఎలా సమాధానమిస్తుందో చూద్దాం. చట్టం చాలా క్లియర్గా ఉంది. ఒక మహిళ ప్రైవేటుగా ఉన్నప్పుడు, అంటే తనని ఎవరూ చూడట్లేదని పూర్తి నమ్మకంతో ఉన్నప్పుడు, అలాంటి టైంలో ఆమెని చూడటంగాని, ఫోటో తీయడంగాని, ఆ ఫోటోని వేరే వాళ్లకు పంపడంగాని ఇవన్నీ చాలా పెద్ద నేరాలు. అంతేకాదు, అసలు ప్రైవేట్ చర్య అంటే ఏంటో కూడా చట్టం చాలా స్పష్టంగా చెప్పేసింది. కన్ఫ్యూజన్కే ఛాన్స్ లేదు. ఒక వ్యక్తి తన ఇంట్లో ఉన్నా, టాయిలెట్ వాడుతున్నా, లేదా పబ్లిక్లో సాధారణంగా చెయ్యని పనులు చేస్తున్నా వాటన్నిటికీ చట్టప్రకారం పూర్తి ప్రైవసీ హక్కుంటుంది. ఇక శిక్షల విషయానికి వస్తే చూడండి, ఇది ఎంత సీరియస్ విషయమో మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టైం దొరికితే 1 నుంచి 3 ఏళ్ల వరకు జైలు, ఇంకా ఫైన్ కూడా ఉంటుంది. అదే తప్పు మళ్లీ చేశారంటే శిక్ష ఏకంగా 3 నుంచి 7 ఏళ్ల వరకు పెరుగుతుంది. సో చట్టం ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో వచ్చిన ఒక చాలా చాలా పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం. పాత ఐపీసీ చట్టంలో ఏ పురుషుడైనా అని ఉండేది. కానీ ఇప్పుడు కొత్త BNS section 77లో దాన్ని ఎవరైనా అని మార్చారు. దీని అర్థమేంటంటే ఈ తప్పు చేసేది మగాళ్లైనా ఆడవాళ్లైనా ఎవరైనా సరే చట్టం ముందు దోషులే. ఒకవేళ ఎవరైనా ఇలాంటి తప్పుడు కేసులో ఇరుక్కుంటే అప్పుడు వాళ్ల పరిస్థితి ఏంటి, తనను తాను ఎలా కాపాడుకోవాలి, దానికి ఒక రకమైన సర్వైవల్ గైడ్ లాంటిదిది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఆరోపణ వచ్చిన తర్వాత మొదటి 24 గంటల నుంచి 72 గంటల సమయం చాలా అంటే చాలా కీలకం. ఆ టైంలో కంగారు పడితే ఆ కంగారే మనల్ని కేసు కంటే ఎక్కువ దెబ్బతీస్తుంది.
ఒకవేళ మీ మీద ఆరోపణ వస్తే వెంటనే ఆలోచించకుండా ఈ 4 పనులు చెయ్యాలి. నంబర్ 1, మీ ఫోన్ని గానీ ల్యాప్టాప్ని గానీ అస్సలు టచ్ చెయ్యొద్దు. నంబర్ 2, వెంటనే మంచి లాయర్ని కలవండి. నంబర్ 3, ఏదీ డిలీట్ చేయకండి. అలా చేస్తే మీరేదో దాస్తున్నారని అనుకుంటారు. నంబర్ 4, ఆ టైంలో మీ ఫోన్ ఎక్కడుంది, ఎవరు వాడారు, ఇలాంటి వివరాలన్నీ రాసిపెట్టుకోండి. సరే, ఇప్పుడు ఏమేం చేయాలో చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, లాయర్తో మాట్లాడకుండా ఎవ్వరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడొద్దు. మీ దగ్గరున్న call logs, backups, CCTV footage ఇలాంటివన్నీ జాగ్రత్తగా దాచిపెట్టండి. అన్నింటికన్నా ముఖ్యం, మీ స్టాండ్ ఒకటే ఉండాలి. నేను ఈ ఆరోపణను ఒప్పుకోవట్లేదు, నా లాయర్ ద్వారా విచారణకు పూర్తిగా సహకరిస్తాను, అంతే. అలాగే కొన్ని పనులు పొరపాటున కూడా చెయ్యకూడదు. ఫ్రెండ్స్కి ఫేస్బుక్లోనూ వివరణలివ్వటం లాంటివి అస్సలు చెయ్యొద్దు. లాయర్ లేకుండా పోలీసులకు ఫోన్ ఇవ్వనే ఇవ్వొద్దు. ఇక ఆ వీడియో ఏంటో చూద్దామని ఫ్రెండ్స్ని పంపమని అడగడం లాంటి పిచ్చి పనులు చెయ్యకండి. కంప్లైంట్ చేసిన వాళ్లతో మాట్లాడే ప్రయత్నం కూడా వద్దు. మీరు సారీ చెప్పినా దాన్ని బెదిరింపుగా మార్చేయగలరు. ఇక అన్నిటికన్నా కష్టమైనది పోలీసుల విచారణ. అక్కడ చాలా ఒత్తిడి ఉంటుంది. ఆ సమయంలో మనం చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి. ఏం మాట్లాడాలో ముందే ఒక క్లారిటీ ఉండాలి. ఉదాహరణకి పోలీసులు ఇలా అడుగుతారు, ఈ వీడియో మీ ఫోన్ నుంచే వెళ్ళింది, మీరే కదా పంపింది?
దానికి మీరు కంగారు పడకుండా చాలా స్పష్టంగా ఇలా చెప్పాలి: నేను ఈ ఆరోపణను ఖండిస్తున్నాను. ఫోరెన్సిక్ రిపోర్టు వచ్చాక దాని ఆధారంగా నా లాయర్ ద్వారా స్టేట్మెంట్ ఇస్తాను.
లేదా ఇలా అంటారు, సరే సరే, ఇప్పుడే ఫోన్ అన్లాక్ చేసి చూపించండి. అప్పుడు కూడా చాలా ధైర్యంగా, నా లాయర్ లేకుండా నేను అన్లాక్ చెయ్యను, దయచేసి చట్టప్రకారం సీజర్ మెమో ప్రాసెస్ ఫాలో అవ్వండి అని చెప్పాలి. ఇది మీ హక్కు.
ఇప్పటిదాకా మనం నిర్దోషి అయితే ఏం చేయాలో చూసాం. సరే, ఇప్పుడు కథకు రెండో వైపు చూద్దాం. నిజంగా తప్పు చేసిన వాళ్ళ పరిస్థితేంటి? వాళ్లకు చట్టం ఎలా బుద్ధి చెబుతుందో చూద్దాం.
ఒక్కసారి కంప్లైంట్ ఫైల్ అయ్యిందంటే ఇక ప్రాసెస్ మొదలవుతుంది. ముందుగా మీ ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ సీజ్ చేస్తారు. తర్వాత ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తారు. అక్కడ మీరు డిలీట్ చేసిన డేటా, క్లౌడ్లో ఉన్న బ్యాకప్లు అన్నీ బయటకు తీస్తారు. ఆ ఆధారాలతో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఇక కోర్టులో ఆ ఎలక్ట్రానిక్ సాక్ష్యం ముందు మీరు నిలబడాల్సిందే. తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. రెండోసారి అదే తప్పు చేస్తే పడే శిక్ష ఇది, 3 నుంచి 7 సంవత్సరాలు. శిక్ష అంటే కేవలం జైలుకు వెళ్లడం మాత్రమే కాదు. మీ కెరియర్, మీ కుటుంబం పరువు, సమాజంలో మీకున్న పేరు అన్నీ పోతాయి. జీవితాంతం ఆ మచ్చ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది.
ఇక ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క అతి ముఖ్యమైన విషయం ఉంది.
ఈ సెక్షన్ 77 విషయంలో మనిషి చెప్పే మాటల కన్నా డిజిటల్ డేటా చెప్పే నిజానికే విలువ ఎక్కువ. చివరికి తీర్పిచ్చేది మాటలు కాదు, డేటా మాత్రమే. ఈ డిజిటల్ ప్రపంచంలో ఈ ఒక్క వాస్తవాన్ని ఎవ్వరూ మర్చిపోవద్దు.